నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga Z D I plus top end vehicle sir. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష పన్నెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, హండ్రెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది sir. Auto climate control A C కూడా వస్తుంది వెహికల్కు. ఫ్రంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్ టైర్లు అయితే. రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది. సెవెన్ గేర్ బాక్స్ ఉంది, హండ్రెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga Z D I plus top end vehicle, fourteen ninety eight C C diesel engine sir ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఇక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ కూడా లేవు వెహికల్. కంప్లీట్ తెలంగాణ వెహికలే సార్ ఇది. ఎక్కడ అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ కూడా కాదు. దాదాపు మీరు ఎవరైనా లోన్కి వెళ్ళినా కూడా సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. డీజిల్ బండి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి ఎర్టిగా డీజిల్ బండి, fourteen ninety ninety eight C C sir ఇది. డోర్ ఒరిజినల్ ఉంది. సెవెన్ గేర్ బాక్స్ సార్ ఇది. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్లు కూను ప్లస్ ఫ్రంట్లో ఈ ఫెండర్కి ఒక చిన్నగా టచ్ అప్ అయితే అయింది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga fourteen ninety eight C C diesel engine, two thousand nineteen manufacturing, nineteen registration vehicle sir ఇది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఈ యొక్క ఫెండర్ మాత్రం ఒకటి టచ్ అప్ అయింది సార్. ఇక్కడ మీకు లైవ్ లైవ్లో వచ్చి చూస్తే కూడా కనబడుతుంది. ఇది తప్ప మేజర్గా అయితే ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి మైనస్ మాత్రం ఒకటి ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల నలభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration vehicle, Maruti Ertiga Z D I plus top end vehicle sir ఇది. Vehicle cost eleven lakhs forty thousand చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి సార్.
లేదా బోర్డు పైన కూడా మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా లైవ్లో వచ్చి వెహికల్ చూడండి సార్. దీనికి సంబంధించిన మీకు ఆర్సీ కార్డు కావాలంటే కూడా ఇస్తా. Nine double eight five nine eight five one five call చేయండి. ఇంకా దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు షోరూంలో కూడా చెక్ చేసుకొని కూడా రావచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన ఉన్న నెంబర్లకైతే కాల్ చేయండి. Thank you.